ముఖం. నా దగ్గర ఒక ఐడియా ఉంది.
చూసారా, వీడియో తీస్తున్న మా పిల్లలు ఎలా ఉరుకుతున్నారు, ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఇప్పుడైతే మేము క్రిస్మస్ డెకరేషన్ చేస్తాము, మీరు కూడా చూడండి ఎలా చేస్తా ఉన్నది.
కప్పుకొని చెప్తా.
ఇక్కడ ఉన్న మంచం అయితే తీసేసాము. ఇక్కడ క్రిస్మస్ ట్రీ అనేది పెట్టడానికి అనేసి మంచం తీసేసి బెడ్రూమ్లో ఇలా వేసుకున్నాము. ఇక్కడ వేసేసాను. ఇప్పుడు ఈ కార్నర్ బిట్ అంతా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్లస్ బాక్స్, ప్లగ్ బాక్స్ ఉన్నాయి కదా దగ్గర, అందుకోసం అనేసి ఇక్కడ పెట్టాలనుకుంటున్నాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు కూడా చూడండి. చెక్ చేద్దాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి క్రిస్మస్కి డెకరేషన్ చేస్తున్నాను కదండి. ఫోర్ డేస్ వరకు కూడా మొత్తం ఇల్లు అయితే డీప్ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత నేను క్రిస్మస్ డెకరేషన్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఆ రోజు పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారండి. అయితే బ్లాక్ కలరు లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, మన బ్లౌజ్లకు వేసుకునే లైనింగ్ క్లాత్, అది ఒక 5 మీటర్స్ తీసుకొచ్చి ఇలా గోడకి బ్యాక్గ్రౌండ్ లాగా మేము మొత్తం గ్లూ గన్ తోటి అతికిచ్చేసాము. తర్వాత పక్కన మాకు పక్కన స్థలంలో ఒక ఎండిపోయిన చెట్టు ఉంది, దాని నుంచి ఒక కొమ్మ తీసుకొచ్చుకున్నాము. కొమ్మ తీసుకొచ్చుకొని ఇలా కార్నర్లో పెట్టుకున్నాం అనమాట. ఇక మా వారు వచ్చేసి స్టార్ అన్నది పెడుతున్నారు.
పిల్లలకైతే పెట్టడం రాదండి, అందుకే మా వారైతే హెల్ప్ చేస్తున్నారనమాట. మేము ఇక పిల్లలు నేనైతే లైటింగ్స్ కూడా వేసుకున్నాము ఇంటికి. మళ్ళీ ఎట్లా కనిపిస్తుంది ఏంటన్నది బాబు కిందికి వెళ్ళి మరీ వీడియో తీసుకొని వచ్చాడనమాట. చాలా పెద్దగా ఉంది స్టార్ మాత్రం, నైట్ టైం మాత్రం చాలా బాగుంది. లైటింగ్స్ అనేవి వేసుకున్న తర్వాత ఇక నేను థర్మాకోల్ షీట్స్ తెచ్చుకున్నాను. దాంతో నేనైతే పాక వేసుకోవాలి, పశువుల పాక అనమాట. ఆ పాకని నేను ఈ థర్మాకోల్ షీట్తోనే చేసుకుంటాను. మొత్తం ఇలా షీట్స్ అనేవి కట్ చేసుకొని ఒక కొలతలో కట్ చేసేసుకొని ఒక్కొక్క షీట్ని ఇంకొక దాంతో నేను ఇట్లా గమ్ తోటి అతికిచ్చేసుకుంటాను. సేమ్ అందరికీ తెలుసులేండి, అర్థమైపోతుంది ఈజీగా. ఆ పాక చూసిన తర్వాత కూడా మీకైతే నేను పెయింటింగ్ వేయకముందే చూపిస్తాను చూడండి, ఈజీగా అర్థమైపోతుంది ఎలా చేశాను ఏంటి అనేది. చూసారా, స్టెప్ బై స్టెప్ ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ బేస్లో ఒక పెద్ద థర్మాకోల్ షీట్ పెట్టుకొని దాని మీద ఇవన్నీ కూడా నేను గ్లూ గన్ తోటి అతికిచ్చేసుకున్నాను అనమాట. అందుకే మీకు పెయింటింగ్ వేయకుండా మేము బొమ్మలు కూడా ఏం పెట్టకుండా చూపిస్తున్నాను, మీకు ఈజీగా అర్థమైపోతుంది దేని తర్వాత ఏది నేను స్టిక్ చేశాను అన్నది.
పెట్టు,
కన్నా
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
మా ఇంటి ఓనర్ వాళ్ళ పాప అండి షారోన్, తను నాకు డెకరేషన్ చేయడానికి ఎంత హెల్ప్ చేసిందో అసలు. పిల్లలకి చాలా ఇష్టం కదండి. ఈ డేస్లో ఎక్కువ పిల్లలకి స్కూల్లోనే ఇలాంటి యాక్టివిటీస్ చేపిస్తూ ఉన్నారు కాబట్టి పిల్లలకైతే చాలా ఇష్టము. ఇలా మనం కూడా ఇంట్లో పిల్లలతో చేపిస్తే ఏంటంటే వాళ్ళు దాన్ని తీసేయాలి, ఖరాబ్ చేసేయాలన్న ఆలోచన వాళ్ళకి రాదు. ఎందుకంటే వాళ్ళు చేస్తారు కాబట్టి దాన్ని మంచిగా కేర్గా చూసుకుంటారనమాట. వేరే వాళ్ళని కూడా ముట్టుకోనియరు. షారోన్ కూడా అట్లానే మంచిగా అన్నీ నాకు హెల్ప్ చేసింది చాలా. ప్రతి సంవత్సరం కూడా నేను ఇలానే క్రిస్మస్ డెకరేషన్ అనేది చేసుకుంటానండి. ఈ క్రిస్మస్ ట్రీ అన్నది నేను ఇదే ప్రతి సంవత్సరం వాడతాను. కానీ ఈ పాక అనేది కంపల్సరీగా ప్రతి సంవత్సరం వేరు వేరు చేసుకుంటూ ఉంటాను. ఈసారి డెకరేషన్ అనేది కొంచెం వెరైటీగా చేసుకున్నాను అనమాట. క్రిస్మస్ ట్రీ డెకరేషను మొత్తము అన్ని దానికి హ్యాంగింగ్స్ చేస్తాం కదా, బెల్, చాక్లెట్ మోడలు, స్టార్, మన క్రిస్మస్ తాత బొమ్మలు అవన్నీ కూడా నేను అన్నీ హ్యాంగ్ చేసేసుకున్నాను అనమాట. అందుకే ఇది చాలా లెంత్ వీడియో అవుతుంది కాబట్టి మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. కాకపోతే ఇది నాకు ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు కూడా టైం పట్టిందనమాట ఇదంతా చేసే వరకు. మీకైతే ఒక 2 మినిట్స్లో చూపించేసాను ఈ ఫుల్ వీడియో మొత్తం కూడా.
ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ పెయింట్ అన్నది వేసాను అనమాట. దాంట్లో బొమ్మలు అన్నవి సెట్ చేస్తున్నాను. ఎందుకంటే దీనికి నేను మన గడ్డి అనేది తీసుకురావాలి, మాకు పాలు పోసే వాళ్ళని అడిగా అనమాట. రేపు మార్నింగ్ తీసుకొస్తా అన్నారు. అందుకోసమే నేను ఉత్తిగా బొమ్మలు అయితే పెట్టి సెట్ చేసేస్తాను మొత్తము. వాళ్ళు తెచ్చిన తర్వాత దాని మీద మొత్తం వేసేసుకుంటాను. మీకైతే నచ్చిందా అండి? మీరు కూడా ఇలానే ఇంట్లో ఏమన్నా డెకరేషన్ చేసుకుంటారా? ఒకవేళ ఇది నచ్చలేదు అంటే దీంట్లో ఏమన్నా చేంజెస్ చేయాలన్నా కూడా నాకైతే సజెషన్స్ ఇవ్వండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూగా చూడండి, స్కిప్ అయితే చేయకండి. ఇక నెక్స్ట్ అయితే మన ఇంట్లో అయితే న్యూస్ పేపర్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అయితే ఆ న్యూస్ పేపర్స్తో నేనైతే ఇట్లా మన క్రిస్మస్ ట్రీ షేప్లో నేను ఇట్లా ఫస్ట్ ఒకటి కట్ చేసుకొని అదే షేప్లో పేపర్ మీద పెట్టేసి నేను కట్ చేసుకున్నాను అనమాట. ఒక్కసారే ఒక 10 వచ్చే వరకు నేను అలా కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీనికి ఎల్లో కలర్ పెయింట్ వన్ సైడే వేసుకున్నాను. తర్వాత దీనికి కొంచెం ఈ గమ్ అన్నది మనం అంటించుకొని మన చీపురు, కొబ్బరి చీపురు ఉంటుంది కదా, ఆ చీపురు పుల్లలు మన 2 ఇంచెస్ లెంత్లో వాటిని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా విరిచి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ ఆకు అన్నది కొంచెం స్టిఫ్గా మనం అతికించినప్పుడు కొమ్మకి ఉండాలనేది నేనైతే ఈ స్టిక్ అనేది దీనికి ఇక్కడ అతుకు పెడుతున్నాను. సేమ్ ఇలానే మనకి ఎన్ని కావాలంటే అన్నీ కూడా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. నాకు ఎన్ని కావాలో అయితే నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇగోండి, కొన్ని కలర్ వేసాను, అవి ఆరుతున్నాయి. అవి ఆరిన తర్వాత నేను ఈ పుల్లలు అన్నవి వాటికి అతికి పెడుతున్నాను అనమాట. ఇంకా కొంచెం అయితే బ్యాలెన్స్ ఉంది డెకరేషన్ చేయడానికి. నాకైతే మార్నింగ్ నుంచి పనిలోనే ఉన్నా కదా, చాలా హెడేక్ వస్తుంది, నడునొప్పి కూడా వస్తుంది. అందుకోసమే ఇప్పుడైతే టైం 10:30 అవుతుంది. అయినా కూడా నేను కొన్ని పాలైతే తాగుతున్నాను, హెడేక్ వస్తుంది బాగా. నా జుట్టు మీద మొత్తం థర్మాకోల్ షీటే, ఫేస్ మీద కూడా మొత్తం థర్మాకోల్ షీటే పడింది అనమాట కట్ చేస్తూ ఉంటే. ఆల్రెడీ ఇల్లు ఒకసారి ఊడ్చేసాను, మళ్ళీ ఎలా అయిందో ఒకసారి మీరు చూడండి, అసలు ఎలా అయిందో మొత్తం చూడండి. మొత్తం చిత్తు చిత్తు చిత్తుగా ఉంది. ఇంకా కొంచెం చేయాలి. ట్రీకి అయితే లీవ్స్ అయితే పెట్టేశాను. ఇంకా కొంచెం రేపు ఫినిషింగ్ ఉంది. దీనికి వరిగడ్డి తెచ్చి ఈ పాకకైతే వేయాలి. ఇంకా కొంచెం ఇన్కంప్లీట్ ఉంది. రేపైతే ఫుల్గా మొత్తం కంప్లీట్ చేసేస్తాను. మా వారైతే డ్యూటీకి వెళ్ళారు కాబట్టి మా వారైతే డ్యూటీకి వెళ్ళారు కాబట్టి నేను ఈ టైం దాకా కూడా కూర్చొని చేసుకుంటూ ఉన్నాను, ఒక్కదాన్నే ఉన్నాను. పిల్లలు అయితే పడుకున్నారు కూడా, వాళ్ళు కూడా కొంచెం టైర్డ్ అయిపోయారు ఇవాళ. ఓకే అండి, నెక్స్ట్ అయితే దాని ఫినిషింగ్ ఎలా వచ్చింది అన్నది కూడా మీకు రేపు నేను చూపిస్తాను. Okay, bye.
చూసారా, వరిగడ్డి మొత్తం వేసేసాను లోపల గుడిసె పైన మొత్తం కూడా. ఇప్పుడు ఈ డెకరేషన్ లైట్స్ కూడా నేను వేసేసుకున్నాను. ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా వచ్చిందండి. మీరు కూడా చూడండి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. చూసారా, అన్ని బొమ్మలు కూడా నేను మళ్ళీ అరేంజ్ చేసుకున్నాను లోపల మొత్తం గడ్డి వేసేసుకున్న తర్వాత. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం నాకైతే కామెంట్లో కంపల్సరీ చెప్పండి, మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching. Next వ్లాగ్లో అయితే మేము సెమీ క్రిస్మస్ ఎలా చేసుకున్నాం అనేది కూడా మీకైతే షేర్ చేస్తాను. మొత్తం ఇంటి ముందు డెకరేషన్ లైట్స్ ఎలా పెట్టామనేది కూడా లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. ఓకే అండి, బాయ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.